హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet. TS 21 E 3663 vehicle, 2016 Ford Aspire Trend. Safety పరంగా మనకు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. వెహికల్ చూసుకోవచ్చు, కండిషన్ చాలా బాగుంది. తెలంగాణ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్. గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. ఇంటీరియర్ చాలా బాగుంది. ఆండ్రాయిడ్ టీవీ, కెమెరా కూడా ఉంది. ముందు రెండు సీల్ మనకు బ్రిడ్జ్స్టోన్ టైర్లు, 70 to 80% అయితే టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 50% ఉన్నాయి. అన్ని బ్రిడ్జ్స్టోన్ టైర్లే. మనకు డిక్కీ స్పేస్ బాగుంటుంది. మీకు తాళం చేతి ఓపెన్ చేస్తే రెండు కీస్ అయితే ఉన్నాయి దీనికి. Direct owner vehicle. Dicky space చూసుకోండి, బూట్ స్పేస్ బాగుంటుంది ఇందులో. స్టెప్ని టైర్ కూడా ఉంది లోపల. వెహికల్ అంతా చాలా నీట్ కండిషన్లో ఉంది. ఎలాంటి రిమార్క్ లేదు. నాన్ యాక్సిడెంటల్, పంచర్ ఒరిజినల్ ఉన్నాయి. లోపల ఆండ్రాయిడ్ టీవీ, కెమెరా, రెండు పవర్ విండోస్ ఉంటాయి. వెనకాల మాన్యువల్ ఉంటుంది. ట్రెండ్లో బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది కార్ అయితే. ధర వచ్చేసి 3,60,000 చెప్తున్నారు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు వచ్చి టెస్ట్ డ్రైవ్ వేసుకున్నాక డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిపించి మీకు డిస్కౌంట్ అయితే ఇస్తాం. Thank you for watching Delhi Car Siddipet. Full video దీన్ని డిస్క్రిప్షన్లో కింద ఉంటుందండి. Please like, share, subscribe Delhi Car Siddipet.